Happy Valentines to all the wonderful couples అండి. ప్రేమను డిఫైన్ చేయడం అంటే ఎవరి వల్ల కాదు. సో ప్రేమ అంటే నమ్మకం, ఒకరిపైన ఒకరికి నమ్మకం, చెప్పలేనంత నమ్మకం ఉండాలి ఇద్దరికి, దాన్నే ప్రేమ అంటారు. ఇలాంటి అర్థాలు చాలా ఉన్నాయి ప్రేమకి, కానీ ప్రేమ అనే ఫీల్ మాత్రం ఒకటే ఎవరికైనా. చెప్పేది ఏంటంటే ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, కలిసి ఉండడం, ఇది ప్రేమ జర్నీ అని డిసైడ్ అయ్యి ఉంది, లేకపోతే ఉంది అనాలో this this is called ఇది ఇది ఇలా నడుస్తూ వస్తుంది అని అనుకో అనుకుంటామో ఏమో నాకు తెలీదు. బట్ ప్రేమించడం బాగుంది, పెళ్లి చేసుకోవడం బాగుంది, ఈ కలిసి ట్రావెల్ చేయడం అనేది ఉంది కదండి. ఆ తర్వాత దాంట్లో ఎదురయ్యే ఇబ్బందులు, ఈవెన్ కలిసి ట్రావెల్ బిఫోర్ మ్యారేజ్ అని కూడా అనొచ్చు. ప్రేమికులే ఉన్నారు, ఒక సమ్ ఎక్స్టెంట్ వరకు love చేసుకుంటారు, పెళ్లి వరకు వచ్చేసరికి వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ప్రేమించే పని ఎంత ఇష్టంగా చేస్తామో విడిపోవాలంటే అంతే కష్టంగా ఉంటుంది ఎవరికైనా. అలాంటప్పుడు విడిపోవాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఒకరి ఒకరి ప్లేస్లో ఇంకొకరు ఉండి ఆలోచించండి. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఆ చిన్న లైన్ ఏదైతే ఆ సెన్సిటివ్ లైన్ ఉందో మనం ఈజీగా కాపాడుకోగలం మన రిలేషన్ని. జస్ట్ అది ఒక్కసారి ఆలోచిస్తే చాలు, మన రిలేషన్ని మనం కాపాడుకోవచ్చు. ఇంకా విడిపోవాలన్న థాటే ఉండదు. ఇంకా ముఖ్యంగా లవర్స్ ఒకరినొకరు బ్లేమ్ చేసుకోకండి. మనం ఇప్పటివరకు గడిపిన టైం ఏంటి, ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు, జస్ట్ ప్లీజ్ ప్లీజ్ అనలైజ్. ఒకరికంటూ ఒకరు అనలైజ్ చేసుకొని చూసుకోండి, సొల్యూషన్ మీ కళ్ళ ముందే ఉంటుంది. So don't give up guys, don't give up. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ గురించి మాట్లాడాలి అంటే పెళ్ళైన సంవత్సరం వరకు ఏ రిలేషన్ అయినా బాగుంటుంది, రిలేషన్ చాలా బాగుంటుంది. ఆ తర్వాతే ఇంకా అసలు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, వాళ్ళు అలా వీళ్ళు ఇలా. సో ఏంటి అంటే ఎగ్జాక్ట్గా మనం ఏంటి అనేది ఆ తర్వాత రి వన్ ఇయర్లోనే తెలుస్తుంది. ఒకరంటే ఒకరు ఏంటి కంప్లీట్గా వాళ్ళకు ఒక అవగాహన అనేది వస్తుంది ఇద్దరికి. కాబట్టి అలాంటప్పుడు ఇంకా అండర్స్టాండింగ్ పెరగాలి తప్ప, సో తన తనలో ఈ నెగటివ్స్ ఉన్నాయి, నాలో ఈ నెగటివ్స్ ఉన్నాయి, ప్లీజ్ ఓవర్కమ్ this. అంతేగాని అదే నెగటివ్స్ని ఊరికే భూతద్దంలో పెట్టి చూస్తే మనకు అవే కనిపిస్తాయి, వాళ్ళ పాజిటివ్స్ మనం చూడడమే మర్చిపోతాం. ఎంతసేపు ఎంతసేపు తను ఇలా చేసింది, ఆయన ఇలా చేశారు, వాళ్ళు ఇలా చేశారు అనుకునే బదులు జస్ట్ ఇంతకుముందు ఏం జరిగింది, మనం ఎలా ఉన్నాము, ఆ రిలేషన్లో ఎంత హ్యాపీగా ఉన్నాం అనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఒకే ఒక్కసారి. మళ్ళీ విడిపోవాలన్న థాట్ కానీ ఆ మనిషి పైన నెగటివ్ కానీ అసలు ఎప్పటికీ రాదు. ఈ జస్ట్ చిన్న సింపుల్ థింగ్ని మనం పాటిస్తే కనుక definitely will save our relationships. పక్కాగా కలిసి ఉంటాం. ఆ ఫీల్ అనేది ఎక్కడికి పోదు, ఆ ప్రేమ అనేది ఎప్పటికీ లైఫ్ లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది ఒకరిపైన ఒకరికి.
ఇంకో విషయం ప్రతి ఒక్కరికి ఉంటుందండి, బెస్ట్ పార్ట్నర్ కావాలి, నాకు ఇలా ఉండాలి, నాకు అలా ఉండాలి, నాలా ఆలోచించే అమ్మాయి అయితే, నాలా ఆలోచించే అబ్బాయి అయితే బాగా ఉంటారు. నిజానికి చెప్పాలంటే మనలా ఆలోచించే వాళ్ళు మనమే ఉంటాము, ఇంకొకరు ఉండరండి యాక్చువల్గా. సో ఏంటంటే వాళ్ళ ఇది ఇద్దరి డిఫరెన్సెస్ ఏంటో మనం బాగా తెలుసుకోగలిగితే మనం రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఏదైనా రిలేషన్ వన్ ఇయర్ రిలేషన్షిప్ అయినప్పుడు కూడా మనం దాంట్లో ఉన్న డిఫరెన్స్ తెలుసుకొని ఆ డిఫరెన్స్ని మనం ఓవర్కమ్ చేసి వాళ్ళతో ఉండగలిగితే that is called best partnership. అప్పుడే అవుతుందండి, అప్పుడే బెస్ట్ పార్ట్నర్స్ అంటారు ఇద్దరిని. That is called love. అప్పుడే మనం లైఫ్ లాంగ్ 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 లాస్టింగ్గా love చేసుకుంటూ ఉండొచ్చు. అది love అంటే అండి. ఎవరైనా సరే ఒక్కసారి నెగిటివ్ ఆలోచించే ముందు ఇంతకుముందు జరిపిన మెమరీస్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి చాలు. ఇంకా వదిలిపెట్టాలి అనే ఆలోచన రాదు, కలిసి ఎలా ఉండాలి అనే మార్గాన్ని మనమే ఎత్తుక్కుంటాము. లవ్లో ఉన్న మ్యాజికే అది. That's called love. ఎవరో బయట చెప్పే ఎన్నో సలహాలు, మనం పిచ్చి పిచ్చి సలహాలు అన్నీ వింటూ ఉంటాం ఒకసారి. అలాంటప్పుడు మన పక్కనే ఉండి మన మంచి మన బాగోగులన్నీ చూసుకునే వాళ్ళ కోరిక ప్రకారం ఒక్కసారి ఉండి చూపిస్తే అది వాళ్ళు లైఫ్ లాంగ్ మర్చిపోరు. అది వాళ్ళకి చాలా టచింగ్గా ఉంటుందండి. అలా మన ప్రేమను వ్యక్తపరచు, అలా ఒకరికొకరు లైఫ్ లాంగ్ లాంగ్ లాస్టింగ్గా ఉండొచ్చండి. That's it. ఈ ఒక్క చిన్న పాయింట్ గుర్తుపెట్టుకుంటే ఏ పిచ్చి ఆలోచన మన దరి రాదండి, అస్సలే రాదు. చనిపోవాలని కానీ, ఎదుటి వాళ్ళని హర్ట్ చేయాలని కానీ ఇలాంటి ఫీలింగ్స్ అస్సలే రావు మన మైండ్లో. ఎప్పుడు ఆల్వేస్ ఒకరిని ప్రేమతో చూడాలి అనే ఫీలే ఉంటుంది తప్ప వాళ్ళని ఏదో హర్ట్ చేయాలని కానీ, ఇంకేదో చేయాలని కానీ, మనల్ని మనం హర్ట్ చేసుకోవాలని కానీ ఒకరికొకరు జస్ట్ ఆ ఒక్క క్షణం ఆలోచించండి అంతే. ఒక్క క్షణం అండి, ఆ ఒక్క క్షణం చాలా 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 మార్పులు తెస్తాయి మన లైఫ్లో. మనం బయట జరిగే ఇవన్నీ విషయాలు చూసి ఈ విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేశానండి. Thank you.